హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మార్నింగ్ breakfast లోకి ఉప్మా చేస్తున్నాను. ఈ మధ్య 2 రోజుల నుంచి దోశలు తిన్నాం కదా, ఇంకా ఎందుకులే అని చెప్పి ఈరోజు ఉప్మా చేసేస్తున్నా. ఇదైతే ఈజీగా కూడా అయిపోద్ది కదా, పొద్దున్నే టైం సేవ్ అవుతుంది. ఎట్లాగో హర్ష కాలేజ్కి వెళ్ళలేదు, అయినా కూడా ఏంటంటే బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంక ఈ పనులన్నీ పెట్టుకుంటే అవి ఆగిపోతాయి. పండగ వరకే అనుకున్నాను కానీ పండగ పోయాక కూడా అంటే సగం ఇచ్చాను, పండగకి ఎంత అవసరం అంత, ఇంకా మిగతా అన్నీ ఆపేసాను అందరి కొన్ని కొన్ని, ఇంకా అవన్నీ ఇప్పుడు కుట్టివ్వాలి. అందుకని పొద్దున్నే 5:30 కల్లా నిద్రలేస్తున్నాను, లేకపోతే పని అవ్వట్లేదు ఎంతకినో అని చెప్పి. ఇంకా పోతే మధ్యాహ్నం కూడా తొందరగా కూర చేసేద్దాం అనుకుంటున్నా. ఆకుకూర ఉంది, ఆకుకూర పప్పు అన్న చేయాలి ఈరోజు. ఇంక ఈ ఉప్మా ఉడికిపోయింది, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పొద్దున్నే నిద్ర లేవంగానే మిషన్లో బట్టలు వేసేసాను. ఆ బట్టలు ఇప్పుడు ఆరేయాలి. ఇవి ఆరేసి ఇంకా టిఫిన్ తినేసి బ్లౌజులు కటింగ్ అన్న చేసి పెట్టుకోవాలి. మొన్న ఊరు దగ్గర నుంచి మర్మము మా అమ్మ చేత నాటించుకున్న డబ్బా తీసుకొచ్చా కదా, అది ఇక్కడ పెట్టాను. ప్రస్తుతానికైతే ఫ్రెష్గానే ఉంది. ఇంతకుముందు 2 సార్లు వేస్తే చచ్చిపోయింది. ఇంక ఈసారన్నా బాగుంటే బతికితే బాగుండు, దేవుడికి పెడితే మంచిదంట మర్మము. అందుకని ఎప్పుడన్నా నాకు ఎలాగో పూలు దొరకవు కదా, ఇవన్నీ పెట్టుకుందాము ఇవన్నాను అనుకుంటా ఉన్నాను. ఇక బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎంతకీ పని అవ్వట్లేదు, మరి నాకే అవ్వట్లేదు, అందరికీ అంతే ఉంటుందో అర్థం కాదు. ఇక మొత్తానికి ఇది అయిపోయిన తర్వాత ఇవిగోండి, ఇవి ఈ పూట స్టిచ్ చేయాల్సినవి, ఇవాళ కాదు ఈ పూట ఇప్పుడు స్టిచ్ చేయాల్సినవి టిఫిన్ తిన్నాక. ఇంకా టిఫిన్లోకి చట్నీ ఏం చేయను నేను, ఎందుకంటే ఉప్మాలోకి చట్నీ కన్నా ఈ టమోటా పచ్చడి కారపొడి బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు తిన్నారో లేదో, ఎక్కువ మంది చట్నీ తింటారు కానీ మేమైతే ఇవే తింటాము. ఇంకా ఊరు నుంచి మా అమ్మ టమాటా పచ్చడి పంపించింది, మొన్న సెలవులకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఉప్మాలో అదే వేసుకొని తినేస్తూ ఉన్నాను. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, కాకపోతే పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టిగా ఉంది, టేస్ట్ అయితే బాగుంటుంది. తిన్న తర్వాత 5 నిమిషాలు కూడా గ్యాప్ లేదు. ఇంక ఈ బ్లౌజులు 2 కట్ చేసేసి ఇప్పుడు మధ్యాహ్నం కల్లా ఈ 2 బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేయాలి. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా ఉన్నాయి కదా వేరేవి, అంటే లైనింగ్లు కొన్ని కొన్ని షింక్ చేస్తాను, ఆ వారేలోపు ఆరుని స్టిచ్ చేసేస్తాను అనమాట. ఈ 2 కట్ చేసేసుకొని ఈ పింక్ బ్లౌజ్ ఒకటి స్టార్ట్ చేసేసాను కుట్టడము. ఇదంతా కుట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి కిందకెళ్ళి షాప్ దగ్గరికి లైనింగ్లు తీసుకొచ్చుకొని ఇదంతా అయ్యేసరికి 1 గంట అయిపోయింది. ఇంకేం చేయమంటారు, లేట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆకుకూర వలిసి ఇదంతా అవ్వదులే అని చెప్పి అన్నం వండేసి స్పీడ్గా అవుతుందని చెప్పి tomato curry అయితే చేస్తూ ఉన్నాను. ఉల్లిపాయలు కట్ చేసి నేను టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకొక వైపు కోడిగుడ్లు ఉడకబెట్టేసాను కుక్కర్లో.
ఖాళీగా ఉన్నప్పుడైతే మామూలుగా కుక్కర్లో కాకుండా గిన్నెలోనే ఉడకబెట్టేదాన్ని. ఇప్పుడు ఆ టైం కూడా లేదు అని చెప్పి కుక్కర్లో వేసేసాను. ఇదైతే కొంచెం తొందరగా అయిపోతుందని. ఇంక ఈ ఆకుకూర రేపన్నా చేయాలి. ఈరోజు నైటు ఒలిచిపెట్టేసి పొద్దున్నే హర్ష కాలేజ్కి వెళ్తుంది కదా, అప్పుడన్నా చేసేద్దాం అనుకుంటా ఉన్నాను. ఏం చేద్దాం, ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. అలాగే అయింది ఈరోజు. ఇంకపోతే కూరలోకి అల్లం కట్ చేస్తున్నాను. రోజు ఇంట్లో వాడే కత్తి సరిగ్గా తెగట్లేదని మొన్న హర్ష డీమార్ట్లో పెద్దదే కొనింది. ఇదేమో కూరగాయలు కట్ చేస్తుంటే నా వేళ్ళు ఎక్కడ తెగిపోతాయి అన్నంత షార్ప్గా ఉంది. అందుకని కొంచెం నిదానంగా కట్ చేస్తున్నాను అలవాటు పడేంత వరకు. ఈ అల్లం ఇలా దంచేసిన తర్వాత గుడ్లు ఉడకబెట్టేసి పొట్టు తీసి పక్కన పెట్టేశాను. ఇంకపోతే మళ్ళీ వేరే గిన్నె ఎందుకులే అని చెప్పి కుక్కర్లో కొంచెం నీళ్లు పోసి ఒట్టి నీళ్లు దులిపేసి మళ్ళీ అదే కుక్కర్ పెట్టాను. ఈ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో గుడ్లు వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కదుపుతూ ఉండాలి, లేకపోతే అంటుకుపోతాయి. అలా ఫ్రై అయ్యేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా టమోటా కూర కూడా ఉడికిపోయింది. ఒకసారి ఉప్పు కారం సరిపోయినాయో లేదో కూరలో చెక్ చేసేసుకొని ఇంకా ఈ గుడ్లు అందులో కలిపేస్తే కూర అయిపోయినట్టే. తొందరగా అయిపోతుంది. ఎప్పుడన్నా టైం సరిపోనప్పుడు, ఎక్కువ టైం లేనప్పుడు నేనైతే ఇలాగ చేస్తాను. కూరలో కొద్దిగా ఉప్పు తగ్గినట్టుంది, ఇంకా ఉప్పు యాడ్ చేసేసి ఈ గుడ్లు కూడా కలిపేస్తాను. ఇప్పటికీ లేట్ అయిపోయింది, బాగా ఆకలేస్తూ ఉంది నాకు. అంటే కూర తొందరగా అయింది కానీ నాకు లేట్ ఎందుకు అయిందంటే ఈ కూరగాయలు కట్ చేయడంలో లేట్ అయిపోయింది. చెప్పాను కదా, కత్తి చాలా షార్ప్గా ఉంది, అది ఎక్కడ తాగితే వేళ్ళు కట్ అయిపోతాయి అన్నంతగా ఉంది. నిదానంగా కట్ చేసే లేట్ అయిపోయింది. ఇంకా సాల్ట్ కలిపేసి ఈ గుడ్లు అయితే వేసేసాను. మొత్తానికి కూర రెడీ అయిపోయింది. ఇక అన్నం ప్లేట్లో పెట్టేసుకుంటే ఆరిపోతుంది. బాగా ఆకలేస్తుంది, 2 దాటిపోయింది టైము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.